Hi friends, welcome to our channel. ఈరోజు మనం లేటెస్ట్ అప్డేట్ చూసుకున్నట్టయితే ఒక్కరోజే ఇద్దరి ఆత్మహత్య. రాజన్న మనం చూసుకున్నట్టయితే మన తెలంగాణలో ఏం జరుగుతుందంటే రైతులు పంటకి నీరు లేక కరెంటు లేక అయితే చాలామంది ఆత్మహత్యలు చేసుకోవడం. దీనికి అదనుగా ఇంకోటి ఏంటంటే రుణమాఫీ సరిగా జరగకపోవడంతో బ్యాంకర్ల నుంచి వచ్చే సమస్యలు తలెత్తుకోలేక చాలామంది అయితే బలవన్మరణం చేసుకోవాల్సి వస్తుంది. చాలామంది రైతులు ఆత్మహత్య చేసుకోవాల్సి వస్తుంది. బలిపీఠంపై రైతన్న ఒక్కరోజే ఇద్దరు ఆత్మహత్య. ఎండిన పంటను చూడలేక మహేందర్ మృతి. వరుసగా 3 సార్లు కాలిన మోటార్లు, రిపేరుకు రుణం, పంట పెట్టుబడికి అప్పు. తీవ్ర మనస్తాపంతో రేకుల షెడ్లో ఉరి. 6.5 లక్షల అప్పు తీర్చలేకే మరో రైతు కూడా మెదక్ పాలమూరు జిల్లాలో విషాదం. మనం చూసుకుంటే ఇది సిరిసిల్లలో అయితేంది, సిరిసిల్ల అయితేనే నేతన్న బలవన్మరణం. అదేవిధంగా మనం ఇక్కడ మహబూబ్ నగర్ జిల్లా, మెదక్ జిల్లా అయితే ఎండిన పంటలకి మోటార్లు కాలిన మోటార్లకి ఉన్న అప్పులు తీర్చలేక అయితే చనిపోవడం అయితే జరుగుతుంది. ఇది ఇలా ఉంటే రైతు రుణమాఫీపై అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పటివరకు మాట్లాడకపోవడం అయితే చాలా మందికి అయితే బాధాకరంగా అయితే ఉన్నది మనం చూస్తున్నట్టే. దానితో పాటు మనం చూసుకున్నట్టయితే సిరిసిల్లలో నేతన్న ఆత్మహత్య, నూలు దారమే ఉరితాడు, వస్త్ర ఆర్డర్లకు లేక బకాయిలు విడుదల కాక ఆగిన సంచాలు, ఉపాధి లేక రోడ్డున పడ్డ నేతన్న, తనతో పాటు భార్య మందులకు 4,000 వెచ్చించలేక గోస, కుటుంబ పోషణకు ఇబ్బందులు, మనస్తాపంతో ఆత్మహత్య. సిరిసిల్లలో అయితే నేతన్నలు కూడా ఆత్మహత్యలు చేసుకోవడం అయితే మనం చూస్తున్నాం. ఈరోజు ఉన్న పరిస్థితులు ఒకప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే లేవయ్యా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కానీ మాకు ఇన్ని పనులు ఇన్ని ఇబ్బందులు వస్తున్నాయని అయితే చెప్తున్నాం. దీన్ని ఇది ఇట్లా ఉండగా నిమ్మకి నీరెత్తినట్టు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడంటే ఒక్క రైతు చనిపోలేదు అని మాట్లాడడం అయితే అసలు నమ్మశక్యం లేకుండా ఉంది. ఎందుకంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీరు బయటకు వచ్చి చూడండి, ఇక్కడ జరుగుతున్న పరిస్థితి, రైతుల బాధలేందో చూడండి, ఆత్మహత్యలు ఎన్ని జరుగుతున్నాయనేది చూడండి. ఇవన్నీ పట్టనట్టు ఆత్మహత్యలు చేసుకోవట్లేదు, ఒక రైతు చనిపోలేదని చెప్పడం అయితే తప్పు. అయితే ఇప్పుడు మనం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడింది చూసుకున్నట్టయితే పార్టీ అధికారంలోకి వచ్చాక ఒక్క రైతు కూడా ఆత్మహత్య చేసుకోలేదు, రైతుల ఆత్మహత్యలపై కేసీఆర్ చెప్పేవన్నీ పచ్చి అబద్ధాలు, తెలంగాణలో ఏ ఒక్క రైతు కూడా ఆత్మహత్య చేసుకోలేదు. సరే, కేసీఆర్ అబద్ధం చెప్తున్నట్టు మరి పేపర్లు ఏం చేస్తున్నాయి? నమస్తే తెలంగాణ పేపర్ అయితే ఈనాడు పేపర్ అయితే సాక్షి పేపర్, మరి వీటిలలో రైతుల ఆత్మహత్యల గురించి ఎందుకు వస్తున్నాయి? నువ్వు నోరు మెదపాలి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. అండ్ నువ్వు ఇప్పటికైనా రైతు రుణమాఫీని వెంటనే అమలు చేయాలి. మీరు స్థానిక లోక్సభ ఎన్నికలకు కానీ ఈసీతో సంబంధం లేకుండా ఇదైతే వెంటనే ముగించాలి. ఎందుకంటే చాలామంది రైతులు అయితే ఈరోజు ఆత్మహత్యలు చేసుకోవడం సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే బ్యాంకర్లు వచ్చి ఇంటికాడ చేసే దాడులకి వాళ్ళు అయితే సహించలేక, పరువులు పోలేక, పోగొట్టుకోలేక అయితే ఇలాంటివి చేస్తున్నారు.
చనిపోయిన వాళ్ళ రైతులు కారా? అలా 209 మంది ఆత్మహత్య చేసుకున్నారని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారు అయితే మొన్ననే చెప్పారు. జాబితా ఇస్తే సాయం చేస్తామన్న ముఖ్యమంత్రి కానీ మరి చనిపోలేదంటూనే మళ్ళీ జాబితా ఇస్తే సాయం చేస్తామని అయితే ముఖ్యమంత్రి గారు చెప్పడం, మీరేమో అదే పార్టీలుండి మీరేమో ఎవరు చనిపోలేదంటాం, మరి మీలో మీకు అంతర్గతంగా ఏమున్నాయి? మీరు కట్టుకుంటే మా పాలన సరిగా ఉంటుందని అయితే రైతులు చెప్తున్నారు. అదేవిధంగా ఈరోజు 15 లక్షల ఎకరం పంట 3,000 కోట్ల నష్టం, దాదాపు 15 లక్షల ఎకరాలు అయితే పంట నష్టపోయిండ్రు. దానికి 3,000 కోట్ల నష్టం అయితే వచ్చింది. కాబట్టి మీరు వెంటనే దీనిపై అయితే సంజాయిషి ఇవ్వాలి, ఇచ్చి వెంటనే రైతులను ఆదుకోవాలని అయితే మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఇలాంటి తప్పిదనాలు మళ్ళీ జరగకుండా కాంగ్రెస్ ప్రభుత్వం చూసుకోవాలి. రైతులకు రుణమాఫీ వెంటనే చేయాలి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching our channel.